యాదాద్రి భువనగిరి జిల్లాలో ఇవాళ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పర్యటించనున్నారు. పోచంపల్లిలో నేతన్నలను కలవడమే కాకుండా పలు కార్యక్రమాల్లో పాల్గొంటారు.
శీతాకాల విడిదిలో భాగంగా హైదరాబాద్ వచ్చిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పలు కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. నిన్న హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు రాష్ట్రపతి. ఇవాళ యాదాద్రి భువనగిరి జిల్లాలోని భూదాన్ పోచంపల్లిలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పర్యటించనున్నారు. ఉదయం పది గంటల నలభై నిమిషాలకు ప్రత్యేక హెలికాప్టర్లో పోచంపల్లి చేరుకుంటారు. పోచంపల్లిలో టూరిజం పార్క్ లో వినోబా భావే విగ్రహానికి పూలమాల వేసి పక్కనే ఉన్న వినోబా మందిరంలో ఫోటో ఎగ్జిబిషన్ ని పరిశీలించనున్నారు. అనంతరం పోచంపల్లిలో నేతన్నల ఇళ్లలోకి వెళ్లి వారి స్థితిగతుల్ని తెలుసుకుంటారు. అనంతరం శ్రీరంజన్ పరిశ్రమలో పట్టుపురుగుల నుంచి పట్టుదారాన్ని తీసే చీరల తయారీ కేంద్రాన్ని సందర్శించనున్నారు. తర్వాత శ్రీ బాలాజీ ఫంక్షన్ హాల్లో చేనేత కార్మికులతో ముఖాముఖి పాల్గొని జాతీయ అవార్డు గ్రహీతలతో మాట్లాడనున్నారు రాష్ట్రపతి. వీటితో పాటు చేనేత మగ్గాల ప్రదర్శన కూడా ఉంటుందని అధికారులు తెలిపారు. తెలంగాణ చేనేత ఔన్నత్యాన్ని ప్రతిబింబించే విధంగా థీమ్ పెవిలియన్ ఏర్పాటు చేస్తున్నారు అధికారులు. కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు తిరిగి బొల్లారంలో రాష్ట్రపతి నిలయానికి ముర్ము చేరుకుంటారు. రాష్ట్రపతి పర్యటన సందర్భంగా అధికారులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు. రాష్ట్రపతి పర్యటించే ప్రాంతాలని ప్రత్యేక పోలీసు బలగాలు అధీనంలోకి తీసుకున్నాయి.